సార్, యాక్చువల్గా ప్రజలలో కానీ ప్రభుత్వ అధికారులలో కానీ ఏమున్నదనంటే త్రీ వన్ సెవెన్ జీవో రావడం వల్ల మీకు కలిగిన నష్టం ఏంటి అని అడుగుతున్నారు. ఉద్యోగులుగా మాకు కలిగిన నష్టం స్థానికత కోల్పోవడం. స్థానికత కోల్పోవడం అంటే ఏంటిది అనేది ప్రజలకు అర్థం కావట్లేదు, కొంతమంది అధికారులకు కూడా అర్థం కావట్లేదు. స్థానికత కోల్పోవడం అంటే మా పిల్లలు ఎక్కడ చదువుకుంటే ఫస్ట్ టు టెన్త్ వరకు కానీ ఫస్ట్ టు సెవెంత్ వరకు కానీ ఎక్కడ చదువుకుంటే అది స్థానికత అవుతుంది. నా జిల్లా పెద్దపల్లి, ఉమ్మడి కరీంనగర్ జిల్లా పెద్దపల్లి. ఇప్పుడు నా పిల్లలు, మా మేడం, నేను ఉద్యోగస్తుని కాదు సార్, మా మేడం ఉద్యోగస్తురాలు, నేను మా మేడం తరపున వచ్చాను కుటుంబ సభ్యునిగా. మేము ఇప్పుడు సిరిసిల్ల జిల్లాలో పనిచేస్తున్నారు. మా మేడం ఇప్పుడు సిరిసిల్ల జిల్లాలో పనిచేస్తే మా పిల్లలు ఎక్కడ చదువుకుంటే వాళ్ళ పిల్లల స్థానికత ఎక్కడ వస్తుంది? ప్లస్ ఉమ్మడి జిల్లాలో పనిచేస్తున్నారు కదా, మీరు కొత్త జిల్లాకు పోలే కదా అంటున్నారు. మరి ఉమ్మడి జిల్లా పరిధిలో ట్రాన్స్ఫర్స్ పెట్టొచ్చు కదా, ఆ పని చేయట్లేరు. ప్లస్ కొత్త జోన్లు చేశారు. మేము యాక్చువల్గా ఇప్పుడున్న జోన్స్ ప్రకారం చూస్తే మాది కాళేశ్వరం జోన్లో ఉండాలి, మేము రాజన్న సిరిసిల్ల జోన్లోకి వచ్చినాం. జోన్లు మార్చి స్థానికత కోల్పోయి, పిల్లల స్థానికత కోల్పోయి దీనివల్ల వచ్చేది ఏంటిది? పోనీ ప్రభుత్వం మాత్రం ఏం సాధించింది? వ్యతిరేకత మూడగట్టుకోవడం తప్ప. revanth reddy గారు అధికారంలోకి వచ్చి హామీ ఇచ్చి మేము వచ్చిన నలభై ఐదు గంటల్లో పరిష్కారం చేస్తామనంటే ఎంతో నమ్మకంతో ఉద్యోగస్తులు, ఉద్యోగస్తుల కుటుంబాలు అందరం కూడా ఆయనకు సపోర్ట్ చేసి ఆయన అధికారంలోకి తీసుకొచ్చుకున్నాం. ఈరోజు తిరిగి ఆయన అదే పద్ధతిలో పోతూ ఉంటే ఇంకంతకంటే దౌర్భాగ్యమైన పరిస్థితి, దురదృష్టమైన పరిస్థితి ఏది ఉండదు. కనీసం మాట్లాడి ఆయన అపాయింట్మెంట్ తీసుకొని సమస్య చెప్పుకుందామన్నా కూడా ఆయన టైం ఇచ్చే పరిస్థితి లేదు. ఇదంతా కూడా గవర్నమెంట్ తలుసుకుంటే ఇంతకుముందు సార్లు చెప్పినట్టుగా వాళ్ళకి పెద్ద ఆర్థికపరమైన ఇబ్బంది ఉండేది కాదు, లేకుంటే ఇందులో ఉండే రాజ్యాంగపరమైన చిక్కుముళ్ళు కూడా ఏం లేవు. దీనికి కేంద్ర ప్రభుత్వం మీదకి తోసేసి వీళ్ళేదో రాజకీయంగా బయటపడదాం, లబ్ధి పొందాం అనే తప్ప పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోనే ఉన్నది. దీనికి అసెంబ్లీ అమెండ్మెంట్ కూడా అవసరం లేదు, లేకుంటే రాజ్యాంగ అమెండ్మెంట్ అవసరం లేదు, ఏది అవసరం లేదు. ముఖ్యమంత్రి తలుసుకుంటే రెండు రోజులు అయిపోయే పనిని వాళ్ళు పొడిగిస్తూ ఉన్నారు. దానివల్ల వారికి నష్టం అనేది వాళ్ళు గుర్తించట్లేరు తప్ప వాయిదా వేసుకుంటూ పోవడం వల్ల వాళ్ళకే నష్టం. ప్రభుత్వ ఉద్యోగస్తులుగా, కుటుంబ సభ్యులుగా మేము కొంత సఫర్ అవుతాం, అలా డౌట్ ఏం లేదు. కానీ అల్టిమేట్గా ఎవరికి నష్టం? అది ప్రభుత్వానికే నష్టం, అది ప్రభుత్వానికే వ్యతిరేకత. అది మా నువ్వు మాట ఇవ్వకుండా ఉండాల్సి ఉంటే మాట ఇచ్చినట్టు అమలు చేయాలి. అమలు చేయని మాటలు ఎందుకు ఇవ్వాలి? ఎవరు కోరిలు నిన్ను? కోరని మాటలు ఎందుకు ఇవ్వడము, ఎందుకు అమలు చేయకుండా ఉండడము? ఆర్థిక భారం లేని సమస్య, కొత్త ఉద్యోగాలు కాదు, లేకుంటే కొత్త హెచ్ఆర్ వచ్చేది లేదు, ఏదీ లేదు. మనసుంటే మార్గం ఉంటుంది అన్నట్టుగా ప్రభుత్వం తలుచుకుంటే ఫేజ్ వైజ్ కానీ రిటైర్మెంట్ దాంట్లో కానీ చేసుకుంటూ పోతుండొచ్చు. ఒక్కసారే చేయండి మొత్తం అందరూ ఇప్పుడే పంపాలని కూడా ఎవరు కోరుకోవట్లేరు, అంత పెద్ద కోరికలు కూడా ఎవరికి లేవు. బట్ ఫేజ్ వైజ్గా చేయడానికి కూడా సిద్ధంగా లేరు. ఈరోజు జీవో ఇచ్చారు, స్పౌజ్ అని, మ్యూచువల్ అని, ఇంకోటి అని. ఆ స్పౌజ్లో కూడా అందరికీ లేదు, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగస్తులకు లేదు. జడ్జిమెంట్ ఉన్నది, కోర్టు ఆర్డర్స్ ఉన్నాయి, అయినా పట్టించుకునే పరిస్థితి లేదు. ఇదంతా మరి అధికారుల తప్పుదో పట్టించే పరిస్థితి, నిర్లక్ష్య ధోరణ, లేకుంటే సబ్ కమిటీ నిర్లక్ష్య ధోరణ, ఏమి అర్థం కావట్లేదు. ముగ్గురు మంత్రులతోటి కమిటీ చేశారు, హేమాహేమీలు అన్నారు, ప్లస్ మ్యూచువల్ అన్నారు. మ్యూచువల్లో సర్వీస్ ప్రొడక్షన్ లేకుంటే ఎవరు ముందుకు వస్తారండి? సర్వీస్ ప్రొడక్షన్ లేకుంటే ఎవరు ముందుకు వస్తారు? ఎట్లా మ్యూచువల్ ఇస్తారు?
రిపోర్ట్ కూడా ఇంతవరకు రిపోర్ట్ కూడా ఇంతవరకు బహిర్గతం చేయలేదు. మరి అంతా మీరు ప్రభుత్వానికి ఉద్యోగస్తులకు అనుకూలం అనుకుని చెప్పుకునే ప్రభుత్వం రిపోర్ట్ ఎందుకు బహిర్గతం చేయట్లేదు? అట్లాంటి కమిటీలు ఎందుకు వేసుకోవడము, ఎందుకు దాచిపెట్టుకోవడము, ఎందుకు ఈ ఉద్యోగస్తులలో లేకుంటే ఉద్యోగస్తుల కుటుంబ సభ్యులలో అన్రెస్ట్ క్రియేట్ చేయడం?
ప్రభుత్వానికి ఎవరిని ఇబ్బంది పెట్టే అది లేదు, అందరినీ మా కన్నబిడ్డల లెక్క మా ప్రజాపాలన అందరి ఆ ఒక్క తీరుగా చూస్తామని అంటా ఉంది.
ఒక్క తీరుగా చూస్తున్నారా లేదా అనేది ఇప్పుడు జరుగుతున్న వాటిని బట్టి మీకే అర్థమవుతున్నది ఎవరిని ఎట్లా చూస్తున్నాడు అనేది. ప్రత్యేకంగా మేము చెప్పనవసరం లేదు. అలివిగాని హామీలు ఇవ్వడం ఎందుకు, మేము చేయలేకపోతున్నాం చెప్పండి, అదనే చెప్పండి. మీకు ఇంకా భవిష్యత్తులో కూడా ఎప్పుడు కూడా త్రీ వన్ సెవెన్ వాళ్ళకు స్థానికత రాదు అని తేల్చేసేయండి. మేము కూడా మెంటల్గా ప్రిపేర్ అవుతాం కుటుంబ సభ్యులుగా, మాకు రాదు మా సొంత జిల్లా అదే అని. మా పిల్లలు కూడా అదే మార్చుకుంటాం, మా ఆధార్ కార్డులు మార్చుకుంటాం, రేషన్ కార్డులు మార్చుకుంటాము, ఆస్తులు ఏమైనా ఉంటే అమ్ముకొని అక్కడే కొనుక్కుంటాం. మరి అదనే చెప్పండి. ఏది చెప్పకుండా ఈ మధ్యలో త్రిశంకు స్వర్గంలో పెట్టి మాతోటి ఆటలు ఎందుకు ఇదంతా?
కాదు సార్, అప్పుడు హామీ ఇచ్చి ఇప్పుడు ఈ హామీ పైన స్పందించలేకపోవడాన్ని ఎట్లా చూస్తారు దీన్ని?
వారు అసమర్థత చూస్తున్నాం సార్ మేము, వారు అసమర్థతను చూస్తున్నాం మేము. ఇంక ఇంకా వేరేది ఏం లేదు, వారు అసమర్థతే, ప్రభుత్వ అసమర్థత, revanth reddy అసమర్థత సార్ ఇది.
ప్రభుత్వం అసమర్థత వల్ల
ఇంకా అందులో వేరే మార్కు మాట్లాడుకోవడానికి ఏం లేదు. మా వాళ్ళు కొంచెం ఉద్యోగస్తులు కాబట్టి వాళ్ళకి భయం ఉండొచ్చు, మా ఉద్యోగస్తులు మేము వాళ్ళకు కొన్ని రూల్స్ ఉంటాయి, నాకేం రూల్స్ ఏం లేవు. నే నేను మా భార్య మా భార్య తరపున వచ్చిన, నేను ఒక సెల్ఫ్ ఎంప్లాయీని, నాకేం ఉంటుంది ఆయన?
కుటుంబ సమస్య కోసం వచ్చారు ఇక్కడ వరకు.
అవును, కుటుంబ సమస్య కోసం వచ్చినాం సార్. చెప్పాను కదా, ఇప్పుడు మాది పెద్దపల్లి జిల్లా, మా మేడం సిరిసిల్ల జిల్లాలో పనిచేస్తున్నది. మా పిల్లల స్థానికత ఎక్కడ కావాలి? గోదావరిఖనిలో ఒక ఇల్లు, సిరిసిల్లలో ఒక ఇల్లు తీసుకొని రెండు ఇల్లు ఎట్లా మెయింటైన్ చేసుకోవాలి మేము? మీరు ఇచ్చే లక్షల జీతాలు ఏం లేవు కదా మాకు.
ఏం చెప్తారు ప్రభుత్వానికి ముఖ్యమంత్రి?
త్రీ వన్ సెవెన్ జీవో సమస్యలు ఏవైతున్నాయో ముఖ్యమంత్రి గారు వారు ప్రత్యేక చొరవ తీసుకొని ఉద్యోగ సంఘాలను, ఉపాధ్యాయ సంఘాలను బాధ్యులతో కూర్చొని పరిష్కరిస్తే, చర్చిస్తే పరిష్కార మార్గం దొరుకుతుంది సార్. పరిష్కార మార్గం దొరకని సమస్య అయితే కాదు. కావాల్సిందల్లా చిత్తశుద్ధి, కమిట్మెంట్. అధికారుల మీద తోసేసి, కమిటీ మీద తోసేస్తే వాళ్ళు ఏ ఏ ఒక్క ముగ్గురు కమిటీ సభ్యులు ఉన్నారు, శ్రీబాబు గారు, పొన్నం గారు, దా రామోదర దామన రాజనరసింహ గారు, ముగ్గురు కూర్చొని ఏనాడు కూడా డిస్కస్ చేసింది లేదు. మొత్తం రాజనరసింహ గారు కూడా వదిలేశారు. ఆయన అధికారులకు ఏం వదిలేశారో ఏం చెప్పారో మాకు తెలియదు. కమిటీ రిపోర్ట్ బయటకు వస్తే తెలుస్తుంది ఏ మంత్రి గారు ఏం చెప్పారు, ఎవరి వ్యూస్ ఏమున్నాయి, సిఫార్సులు ఏమున్నాయి, అధికారులు ఏం చెప్పారో వాళ్ళ బట్టి తెలుస్తుంది.